హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఆన్లైన్లో లోన్ తీసుకొని EMI miss అయినప్పుడు వాట్సాప్లో మనకి మెసేజ్లు, కాల్స్, ఫొటోస్ ఇవన్నీ వాళ్ళు పంపించుకుంటూ ఉంటారనమాట. మనము వాళ్ళని ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నామన్నమాట. అందువల్ల మనము అలాంటి సిచ్యువేషన్లో ఈ నంబర్ అనేది మనము వేరే ఫ్రెండ్ సర్కిల్కి ఎవరికి ఇవ్వకుండా మనం కొంతవరకు తగ్గించుకోవాలన్నమాట. అలాంటప్పుడు మనము వేరే సిమ్ ఏదైనా కొత్త సిమ్ తీసుకొని మీరు అదే వాట్సాప్లో మీరు ఇంకొక అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను చూపిస్తాను. ఇది వచ్చి చాలామందికి అప్డేట్ అనేది రావడం లేదు. మీ మొబైల్లో వచ్చిందా లేదో తప్పకుండా నాకు కామెంట్స్ చేయండి. నేను మీకు అప్డేట్ ఎలా ఉంటుందో వాట్సాప్లో నేను చూపిస్తాను. ఒకసారి మీరు చెక్ చేసి యాడ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ పైన 3 డాట్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. కింద సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు ఆ స్కానర్ ఉంది కదా, దాని పక్కన యారో మార్క్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ యాడ్ అకౌంట్ ఉంది కదా, అక్కడ నుంచి మీరు కొత్త నంబర్ యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకొని మీరు ఈజీగా వాడుకోవచ్చు. నేను ఎందుకు చాలామందికి ఈ విషయం తెలుసు అనమాట. అకౌంట్ యాడ్ చేసుకునేది కొంతవరకు మొబైల్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు అనమాట. ఒకే నంబరు ఈ లోన్స్ యాప్కి ఇచ్చేసి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి కాల్స్, మెసేజ్ కంటిన్యూగా వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు దయచేసి మీరు లోన్ క్లోజ్ చేసుకొని కొత్త నంబర్ ఏదైనా యూజ్ చేసుకోండి. కొత్త వాట్సాప్ కూడా ఈ విధంగా క్రియేట్ చేసుకోండి. లేదు మీకు ఆ ముఖ్యమైన నంబర్ అంటే లోన్ క్లియర్ చేసుకొని ఈ వేరే నంబర్ యాడ్ చేస్తారు కదా, ఆ నంబర్ అనేది మీరు ఫ్రెండ్ సర్కిల్కి ఇవ్వండి. అలా చేసుకుంటే మీకు కొంతవరకు ప్రాబ్లం అనేది తగ్గుతుంది. లేదంటే మీకు మీ డేటాని ఎవరెవరికో వెళ్ళిపోయి ఉంటుందన్నమాట. మీకు మెసేజ్, కాల్స్ వేరే రూపంలో కూడా మీకు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇవన్నీ నా ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని మీకు చెప్తా ఉంటాను వీడియో నేను, ఎందుకంటే అలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాను కాబట్టి. అందువల్ల వీలైనంత వరకు మీరు కొత్త నంబర్ యూజ్ చేసుకునే విధంగా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను. కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను మీకు రిప్లై చేయడానికి బాగుంటుంది. Okay friends, bye.